నమస్తే, ఏపీ స్పాట్ న్యూస్కి స్వాగతం. నా పేరు సుమలత. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్లోని ముఖ్యాంశాలు.
నెలలు నిండకుండా పుట్టిన 900 గ్రాముల ప్రీ మెచ్యూర్ బేబీకి విజయవంతంగా డెలివరీ చేశారు పాలకొండలోని విజయ మల్టీస్పెషాలిటీ ఆసుపత్రి సిబ్బంది. రేగిడి ఆముదాల వలస మండలానికి చెందిన లక్ష్మి అనే 7వ నెల గర్భిణి వేరే హాస్పిటల్లో చెకప్ అనంతరం కడుపులోని బేబీని అబార్షన్ చేయాలని, లేదంటే తల్లికి బిడ్డకి ప్రాణాపాయమని చెప్పడంతో విజయ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. అయితే తల్లి బిడ్డలను పరీక్షించి ఆపరేషన్ చేయడం ద్వారా బిడ్డను తల్లిని కూడా కాపాడొచ్చని గైనకాలజిస్ట్ చరిష్మా తెలపడంతో అత్యంత అరుదైన ప్రీమెచ్యూర్ బేబీకి జన్మనివ్వడం జరిగింది. పిడియాట్రిక్ డాక్టర్ సంపత్ కుమార్ ఆధ్వర్యంలో పుట్టిన బిడ్డకు ఎటువంటి హాని జరగకుండా జాగ్రత్తగా కాపాడి నేడు డిశ్చార్జ్ చేసినట్లు హాస్పిటల్ యాజమాన్యం తెలిపారు. సాధారణ ప్రజలకు కార్పొరేట్ వైద్యం అందించాలనే లక్ష్యంతో విజయ ఆసుపత్రి నెలకొల్పామని, అందులో భాగంగా ఖర్చుతో కూడుకున్న వైద్య సేవలకు నోచుకోలేని ఎంతో మందికి ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత వైద్యం అందిస్తున్నామని హాస్పిటల్ ఎండీ దూబా పద్మావతి తెలిపారు. అందులో భాగంగానే అరుదైన బేబీకి జన్మనిచ్చిన లక్ష్మి మరియు బిడ్డ ఆరోగ్యంగా ఉన్నారని, నేడు డిశ్చార్జ్ అయ్యి బిడ్డతో ఆనందంగా ఇంటికి వెళ్తున్నారని పద్మావతి తెలిపారు.
ఇక్కడికి విచ్చేసిన మీడియా వాళ్ళకి, హాస్పిటల్ సిబ్బందికి అందరికీ నమస్కారం. నేను శ్రీ విజయ హాస్పిటల్లో చేస్తున్న గైనకాలజిస్ట్. మన లక్ష్మి గారు మంగళపేట నుంచి వచ్చారు మన హాస్పిటల్ కి. 7వ నెల గర్భిణీతోటి. బయట చాలా చోట్ల చూపించుకున్నారు. బేబీ రక్త సరఫరా అది సరిగ్గా లేదు, వెంటనే అబార్షన్ చేయాలి అని చెప్పారు. వాళ్ళు మన దగ్గర కనుక్కొని మనల్ని ఆశ్రయించారు. మన ఇక్కడ ఆవిడని అడ్మిట్ చేసుకొని, బేబీ చిన్నగా ఉండడంతో రక్త సరఫరా సరిగ్గా లేకపోవడంతో డెలివరీ చేయాల్సి వస్తుందని చెప్పి, కానీ బేబీ ఊపిరితిత్తులు అవి ఎదగడానికి, బ్రెయిన్ ఎదగడానికి కూడా ఇంజక్షన్లు పెట్టుకుని 2 రోజులు అప్పుడు డెలివరీ చేయడం జరిగింది. మన దగ్గర ఎన్ఐసి ఫెసిలిటీస్ అంతా బాగుండడం వల్ల మన పీడియాట్రిషియన్ గారితో అంతా మాట్లాడి అన్ని ఓకే అనుకున్న తర్వాత బేబీకి అన్ని ఇంజెక్షన్స్ ఇచ్చి 2 రోజులు ఉంచి ట్రీట్మెంట్ అంతా వెళ్ళి బేబీ బాగుంది అనుకున్నప్పుడు మళ్ళీ ఆపరేషన్ చేయడం జరిగింది. బేబీని డెలివరీ చేసి మన ఎన్ఐసిలో పెట్టాము. నెల రోజులు ఉంచుకొని ఇప్పుడు బేబీ బాగున్న తర్వాత తల్లికి ఇవ్వడం జరిగింది.